తల్లకంపాడు గ్రామం, సూర్యాపేట మండలం, సూర్యాపేట జిల్లా. నా పేరు భయ్యా సైదులు. బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా పనిచేయటం జరుగుతుంది ఒక 8 సంవత్సరాల నుంచి. అంతకుముందు టీడీపీలో పనిచేసినాం. తర్వాత కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక, బీఆర్ఎస్ పార్టీ వచ్చినాక కేసీఆర్ ప్రభుత్వం చేసే పనులు, పథకాలు ఇక్కడ మనకు సూర్యాపేట జిల్లా ఎమ్మెల్యేగా, శాసనసభ సభ్యులుగా చింతకాయల జగదీశ్వర్ రెడ్డి గారు గెలిచినాక ఇక్కడ అభివృద్ధి, ఆయన చేసిన పథకాలు, కేసీఆర్ పెట్టిన పథకాలను చూసి టిఆర్ఎస్ పార్టీ టీడీపీ నుంచి గ్రామశాఖ అధ్యక్షుడు నేను టిఆర్ఎస్ పార్టీలోకి చేరటం జరిగింది. గత ప్రభుత్వాలు చేసిన పనుల కంటే ఈ కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక చేసే పనులకు, అప్పుడు చేసిన పథకాలకు, ఇప్పుడున్న పథకాలకు మంచిగా చేస్తురనే ఉద్దేశంతో ఉన్న అందరం కూడా congress పార్టీల కొంతమంది టిఆర్ఎస్ పార్టీల నుంచి, టీడీపీ పార్టీల నుంచి కూడా టిఆర్ఎస్ పార్టీలకు చేరటం జరిగింది. ఈ 8 సంవత్సరాల నుంచి, 10 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ పనిచేయటం జరుగుతుంది. టిఆర్ఎస్ పార్టీలోకి వచ్చినాక గ్రామ శాఖ అయినా నేను ఆ గ్రామ శాఖ పదవులు, గ్రామ శాఖకు ఉన్నప్పుడు కూడా కొన్ని కార్యక్రమాలు టిఆర్ఎస్ పార్టీకి మంచిగానే చేయడం జరిగింది. దీనికి కూడా మా ఊరుకు గ్రామానికి ఎంపీటీసీ ముదిరెడ్డి ఉజ్వల సంతోష్ రెడ్డి గారు ఎంపీటీసీగా పోటీ చేయడం జరిగింది, గెలవడం. ఆయన వచ్చిన తర్వాత కూడా మంచి పనులు, మంచిగా 1 కోటి రూపాయలు, 2 కోట్ల వరకు నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయడం జరిగింది. ఒక 4 రోడ్లు అయితేంది, ఎస్సీ కాలనీ భవనం అయితేంది, పోతే బీసీ సంఘం, బీసీ కమిటీలు అయితేంది, ఇట్లా సిసి రోడ్లు కావచ్చు, చాలా చాలా పనులు చేసుకుంటూ వచ్చిండు, మంచి అభివృద్ధి చేయడం జరిగింది. పోతే రైతుల విషయానికి వస్తే ఈ కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక కాలం కరెంటు తోటి ఫస్ట్ సమస్యలు అనేవి పోయినాయి. కరెంటు సమస్యలు ఒకప్పుడు బావుల కాడికి, బోర్ల కాడికి ఒక 10-20 సార్లు తిరగడం జరిగేది. అలాంటిది ఇంట్లో కూర్చొని కూడా ఒక 20 ఎకరాలు పొలం చేసుకుంటే కూడా ఇంట్లో కూర్చొని ప్రశాంతంగా పండించుకొని ప్రశాంతంగా అమ్ముకోవటం జరిగింది 10 సంవత్సరాల నుంచి మాత్రం. తర్వాత congress పార్టీ రాగానే అప్పుడే కొంచెం కరెంటు తకమికం కావడం, ఇవాళకి కరెంటు పోతే నైట్ పూట కానీ పగల పూట కానీ కరెంటు పోతే రెస్పాన్స్ ఎమ్మటే ఏ రీతి పోయినా కేసీఆర్ ప్రభుత్వంలో ఎమ్మటే వచ్చి కరెంటు లైన్ మెన్ కానీ ఏఈడీలు కానీ రెస్పాండ్ అయ్యేది. ఇప్పుడు చేస్తే పొద్దునట్టు వచ్చి చేద్దాంలే అనే పరిస్థితికి వచ్చింది అప్పుడే. మరి దానికి పనిచేసే వాళ్ళు అంత జాగ్రత్తగా లేరు ప్రభుత్వాలు. అంటే congress ప్రభుత్వం వస్తేనే మాకు మేము ప్రశాంతంగా ఉంటాం అనేది ఉద్యోగస్తుల ఆలోచనలు ఉంటాయి ఎక్కువ శాతం. వీళ్ళకైతే బాగా కష్టపడవలసి వస్తుంది అనేది వాళ్ళ నిర్ణయాలు ఎక్కువ ఉంటాయి. ఏ శాఖలకు పోయినా కూడా కొద్దిగా congress ప్రభుత్వం వస్తే వాళ్ళు పనిచేసేది తక్కువ ఉంటుంది, చెప్పేది తక్కువ ఉంటుంది. ఉద్యోగస్తులు ఎవరైనా కూడా వాళ్ళు కేసీఆర్ ప్రభుత్వంలో కొద్దిగా అలర్ట్గా ఉంది, అట్లా ఎక్కువ పనిచేసిర్రు అనేది నాకు తెలిసిన ఉద్దేశం. పోతే వడ్లు అమ్మడం కానీ కొనడం కానీ ఆ 10 సంవత్సరాలు మంచిగానే జరిగింది. పంటలు పండటం మంచిగానే సరే, కాలాలు కరెంట్ ఇవ్వటంతో మంచిగా వచ్చినాయి. సూర్యాపేట డెవలప్కి వస్తే 10 ఏండ్ల కింద ముందు ఉన్నదానికి ఇవాళ సూర్యాపేటని చూసుకుంటే చాలా మార్పు వచ్చింది. చాలా చాలా మంచిగా చేసిండు జగదీశ్వర్ రెడ్డి గారు, కేసీఆర్ చాలా సహకారంతో మంచిగానే ఉంది. కాకపోతే ఏ ప్రభుత్వం అయినా కొన్ని కొన్ని మిస్టేక్లు ఏం చేస్తే చేయొచ్చు, అది ఎవరైనా చేయొచ్చు. ఏ ప్రభుత్వం అయినా అన్నికన్నీ చేయలేకపోవచ్చు. ఆ ఒక్కటి రెండు మిస్టేకులు కొన్ని కొన్ని కేసీఆర్కు ఆయన కింద ఉన్న ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఇవ్వకపోవడము, ఆ సలహాదారులు సరిగా చెప్పకపోవడమే కొద్ది మిస్టేకుల ప్రభుత్వం అనేది పోయింది. ఇప్పటికప్పుడే ఒక 6 నెలలు కాలేదు, 6 నెలల్లోనే అప్పటికే జనానికి ఎందుకు ఓటేసినాం అనే పరిస్థితికి వచ్చింది ఇప్పుడున్న పరిస్థితుల. పథకాలు 6 6 6 పథకాలని పెట్టిండు. గ్యాసు ఎన్నడూ అమలు చేసిన అన్నాడు. ఇప్పటికి మేము మా అమ్మ నింపుకుంది గ్యాస్, మేము నింపుకున్నాం, చాలా మంది నింపుకున్నాం, ఎవరికి ఇంతవరకు 500 పడలేదు. అట్లా ఒక్క నెల పడకుండా 500 మేము ఇస్తున్నాం అంటే ఎన్ని కోట్ల డబ్బులు అవుతాయి ఒక్క నెల వేయకున్నా. అలాంటిది ప్లస్ ఉచిత బస్సులు అని పెట్టిర్రండి. ఉచిత బస్సులల్లో నేను మ్యాక్సిమం బస్సు ఎక్కక ఒక 5-6 ఏళ్ళు కావచ్చు. 5-6 ఏళ్ళ ఈ మధ్య మాత్రం ఒకరోజు అరవపల్లి పోదాం అని పోతున్నా, బండి అక్కడ ఉంటే ఒక ఆమె కళ్ళు బాటిల్ పట్టుకొని ఎక్కడికి పోతున్నావు అంటే బిడ్డ కాడికి కళ్ళు ఇచ్చి రావటానికి పోతుంది. అంటే ఉచిత బస్సులది అవి అట్లా ఉంది. ఒక ఆమె సూర్యాపేట నుంచి పోయి హైదరాబాద్లో ఛాయ్ తాగి వచ్చింది, ఒక ఇద్దరు లేడీసు. అంటే ఉచిత బస్సులు అనేది పెట్టితే ఎంతవరకు కరెక్టు? పల్లెటూరుల వాళ్ళకు సామాన్యునికి మొత్తం ప్రతిదీ రేట్లు పెరుగుతున్నాయి. ఆ బస్సుల మీద వేసే ఛార్జీలు అందరికీ బార్డెన్ పడుతుంది. ఆ ఉచిత బస్సు అనేది ఎవరికి సేఫ్టీ? కరెక్ట్గా ఏం ఆలోచించారు? ఉచిత బస్సు అనేది రోజు జాబ్ చేసేటోళ్ళకి, రోజు తిరిగేటోళ్ళకి సేఫ్టీ. వాళ్ళకు వచ్చేది గవర్నమెంట్ జాబ్ కావచ్చు, ప్రైవేట్ జాబ్ కావచ్చు. వాళ్ళ దగ్గర వాళ్ళకు సేఫ్టీ చేయటం కోసం మామూలు ప్రజలు ఊర్లల్లో కష్టపడి ప్రతి నిత్యత వస్తువుల మీద కట్టిన పన్నుతోటి బస్సులను మొత్తం ఫ్రీ చేసి బస్సులను పెట్టిర్రు, లేడీస్కి పెట్టిర్రు. మగోళ్ళు బస్సు ఎక్కే పరిస్థితి లేదు. ఎవరన్నా పెద్ద మనిషి పోతే బస్సులో సీటు దొరికే పరిస్థితి లేదు. అది ఎంతవరకు కరెక్ట్? ఎంత ఆలోచించి ఒక జనానికి ఏంటంటే ఉచితంగా వస్తుందంటే ఏదైనా కరెక్ట్ అనుకుర్రు. బస్సు అట్లుందండి. గ్యాస్ అంటే గ్యాస్ ఏంది, సంవత్సరానికి 4 కుండలు పడతాయి ఒక కుటుంబానికి. 4 కుండలల్లా 4 5 ఇస్తే 2000.
ఆ 2000 గ్యాసు ఫ్రీ దానికి మేము గ్యాస్ ఫ్రీ ఇచ్చినాం అంటే అదొక పథకాని కింద. ఒక్క 2000 ఒక కుటుంబానికి సంవత్సరానికి 2000, 4 కుండలు ఇస్తే 4 5లు 2000 అవుతాయి. ఆ 2000 నేనేదో పథకం, ఒక పథకాన్ని పెట్టినా దీన్ని అమలు చేసినాము అనేది. ప్లస్ కార్పొరేట్ పోతే హాస్పిటల్ ఒక మనిషికి 15 లక్షలు అంటుండు. ఎంతమందికి 15 లక్షలు అవుతాయి? వాడు కాలు ఇరిగిపోతే 10 లక్షల బిల్లుకు సంతకాలు పెట్టించుకుంటాడు ఒక మామూలు వ్యక్తితోటి. ఆ 15 లక్షల బిల్లు చేసుకుంటాడు. ఆ 15 లక్షల సొమ్ము అంతా ప్రజలది, వాళ్ళకు సేఫ్టీ చేయటం కోసం. ఎవరికి ఆ పథకంలో ఉన్న ఆ మంత్రి, ఆ కార్పొరేటర్ మంత్రి ఎవరైతే ఉంటారో వాళ్ళు జేబులు నింపుకోవడం కోసం పెట్టిన పథకం అదొకటి. సరే, దాన్ని ఒప్పుకున్నామండి. సరే, ఎవరికో ఒకరికి మామూలునికి అవుతుంది, ఆ మామూలుంది అయింది అనుకుందాం, ఆ మామూలునికి ఒక రకంగా సేఫ్టీ జరిగింది అనుకుందాం, మంచిగానే ఉంది. సరే, అది దాన్ని 100కి 100 అనేటట్లేదు, అది అంతా 50-50 అనుకుందాం. మిగతా విషయానికి వస్తే రైతు బంధు అన్నాడు, ఆ రైతు భరోసా అన్నాడు, 15,000 రైతు భరోసా ఇస్తా అన్నాడు. కేసీఆర్ చేసింది 100కి 100 తప్పు. కేసీఆర్ చేసిన పథకం రైతు బంధు ఇవ్వటం తప్పు అన్నాడు. ఈయన చేసింది ఏం లేదు. 15,000 రూపాయలు నేను ఎక్కిన నెలల్నే ఇస్తా అన్నాడు. ఇంతవరకు ఆయన పెట్టిన పథకం జూన్ 1లో కేసీఆర్ ప్రభుత్వంలో జూన్ 1లో అమౌంట్ పడేది. అలాంటిది జూన్ ఈ పోయిన క్రాప్ 2 నెలల తర్వాత వేసిండు, ఈ క్రాప్ ఇంతవరకు లేదు. పోతే ఇదంటే ఒక భాగం అండి. ఒక్క రైతు కుటుంబంగా రైతు బీమా పెడితే కేసీఆర్ చచ్చిపోయిన వారం రోజులల్లో దినం కాకముందు 5 లక్షల రూపాయలు ఎలాంటి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అదే అగ్రికల్చర్ వచ్చి ఊళ్ళోకి వచ్చి రాసుకొని అగ్రికల్చర్ వాళ్ళు 5 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఇస్తే మా ఊర్లో దరిదాపు 1 కోటి రూపాయలు వచ్చినాయి. అట్లా ఎన్నో కుటుంబాలు 5 గుంటలు 10 గుంటలు ఉన్న పొలం ఉన్న కుటుంబాలు వాళ్ళ భార్య పిల్లలు అనాథలు కాకుండా ఒక జీవనాధారం మంచి, అదొక మంచి పథకం, దాన్ని పూడ్చిర్రు. కళ్యాణ లక్ష్మి అన్నాడు, కళ్యాణ లక్ష్మి తులం బంగారం అన్నారు, అది పోయింది. అది ఇస్తాడా ఇయ్యడా తెలియదు, ఇస్తామంటుండు. ఇవన్నిటికంటే మెయిన్ ఏంటంటే ఏ డేట్ అది 9వ తారీఖు జూన్ ఎలక్షన్ల ముందు 9వ తారీఖు నాడు బ్యాంకులకు పోయి డబ్బులు ఎత్తుకోమన్నాడు. ఇంతవరకు రుణమాఫీ లేదు. 2 లక్షల రూపాయలు అన్నాడు. ఇవాళ 2 లక్షల రూపాయలు ఎంతమందికి చేస్తాడనేది తెలియదు. కరెంటు బిల్లు ఫ్రీ అన్నాడు. కరెంటు బిల్లు ఎంత అవుతుందండి ఒక మనిషికి, ఒక కుటుంబానికి వచ్చేసి?
200 యూనిట్లు లోపు కరెంటు బిల్లు ఫ్రీ అన్నాడు. కరెంటు బిల్లు ప్రతి ఒక్క కుటుంబానికి, ఎవరికో ఒక్కరికి కానీ ప్రతి ఒక్క కుటుంబానికి 100 నుంచి 150, 250, 300 మధ్యలో పడుతుంది. 300 రూపాయలు నెలకు వచ్చేసి 12 మూల 36, 4,000, 5,000 మధ్యలో అవుతాయి. దీన్ని ఒక పథకం కింద చేసిర్రు. ఈ కరెంటు బిల్లు ఫ్రీ అనేది చూసిర్రు జనం, కానీ ఫ్రీ వస్తే నైట్ రెస్పాన్స్ లేకుండా పోయింది కరెంట్ అనేది. ఇట్లా ఉన్నాయండి congress ప్రభుత్వం. అంటే వాళ్ళు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకపోవడం. ఏదైనా మనం ఒక పైసా ఇచ్చినామంటే, కూలి మనిషి అయినా సరే పైసా ఇచ్చినామంటే ఖచ్చితంగా అడగగలుగుతాం. ఫ్రీ అంటే ఎవరిని అడగలేము. అదే లైన్ మ్యాన్లు ఇలా ఎవరినైనా ఏకైనా ఫోన్ చేస్తే ఏమంటారు, ఏమయ్యా మీరు కట్టే బిల్లు ఆయతుగా కడుతున్నారు, ఉరికొచ్చి చేయాలన్నా అనే పరిస్థితికి వచ్చిర్రు జనం, ఏది ఆఫీసర్లు. అట్లా మామూలు ఎవరో నాకు దగ్గర ఫోన్ చేస్తే, ఎవరో ఇంకొక కార్యకర్త లీడర్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఫోన్ చేస్తే అన్న మంచిది వస్తున్నాం అంటారు. కానీ ఒక మామూలు ఫోన్ చేస్తే రెస్పాండ్ అయ్యే పరిస్థితి లేదు. ఇట్లా ఉన్నాయండి పథకాలు కానీ పరిస్థితులు కానీ.
అట్లాగనే సార్, బీఆర్ఎస్ పాలనలో పెట్టినటువంటి పథకాలు మీ గ్రామానికి ఎంతమందికి లబ్ధి చేకూరినాయి?
బీఆర్ఎస్ పార్టీ పథకాలంటే ఎక్కువ గ్రామం అభివృద్ధి అండి. పథకాలు పర్సనల్గా వచ్చిన పథకాలకు అందరు ఆశాజీవులు. దాంట్లో కొన్ని కొన్ని అంటే ఏ ప్రభుత్వం అయినా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో మాకు యాదవులకైతే గొర్రెల లోన్లు వచ్చినాయి. అవి ఒక దాదాపు 40 లక్షల దానికి వచ్చినాయి. అదొక పథకం. ప్లస్ పోతే ఎస్సీ ఎస్టీలకు బర్రె లోన్ ఇచ్చిర్రు, అది ఒక పథకం. వాళ్ళు కూడా సరే వచ్చిన వాడికి వచ్చినాయి, రాని వాళ్ళకు రాలేదు. వాళ్ళకు కూడా ఒక 20 యూనిట్లు వచ్చినట్టుంది నాకు తెలిసి, 20 యూనిట్లు అనుకుంటా. పోతే బీసీ లోన్లను కూడా ఇచ్చిర్రు, అవి తక్కువ. కాకపోతే అల్ల రానోడు ఎక్కువ బాధపడి ఉంటాడు, అప్లై చేసుకొని కూడా వచ్చినోడు సంతోషపడతాడు. ఆ పథకాలంటే ఇయ్యాల కాదండి, మనం పుట్టిన కాంచి కూడా ఏ ప్రభుత్వంలో అయినా ఇందిరాగాంధీ కాంచి కూడా సోనియా గాంధీ కాంచి కూడా ఎప్పుడో ఒకసారి ఏదో ఒక పథకాలు పెట్టుకుంటూ పోతుంది, ఎవరికో ఒకరికి వస్తున్నాయి. అదొకటి ఆ పథకాల గురించి అంటే అదేనండి. అట్లా కూడా దాదాపు ఒక 2 కోట్లకైతే ఆ ఇండివిజువల్ పథకాలు రావచ్చు. బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెట్టిన పథకాలు ప్రతి ఒక్క కుటుంబానికి రైతు బంధు అనేది వచ్చిందండి ఫస్ట్. తర్వాత రైతు బీమా ఒక 190 పోయిన సంవత్సరం లిస్ట్ ఇచ్చారు, 93 మందికి వచ్చి ఉండే, ఇప్పటికీ 100 దాటి ఉండొచ్చు. పోతే కళ్యాణ లక్ష్మి కూడా అందరికందరికి పెళ్ళైన వాళ్ళకైతే ఎవరికి కూడా కాదనుకుంటే అందరికందరికి వచ్చినాయి. అదొక పథకం, మంచి పథకం పెట్టిండు. షాదీ ముబారక్ అయ్యే కదా ఇక కళ్యాణ లక్ష్మి అంటే రెండు అదే వస్తుంది. ఆ పథకం మంచిగా అందరికి వచ్చింది, అంటే పెళ్ళైన ప్రతి ఆడపిల్లకు వచ్చింది.
Mission Bhagiratha
Mission Bhagiratha water వచ్చేసింది. మిషన్ కాకతీయ మాకు 4 చెర్లు ఉంటే 4 చెర్లకు 4 చెర్లు పూడికలు తీయడం జరిగింది. నల్ల చెరువు, కొత్తకుంట, ఊరగుంట, ఆ 3 చెర్లు చేయడం జరిగింది.
అట్లాగనే సార్, రానున్న సర్పంచ్ ఎన్నికల్లో మీ గ్రామ ప్రజలకు, మీ మండల ప్రజలకు మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు?
రానున్న సర్పంచ్ ఎవరైనా సరే, ఏ క్యాస్ట్ వచ్చినా ఎవరైనా సర్పంచ్గా ఫస్ట్ గ్రామానికి కావాల్సింది సర్పంచి. ఆ సర్పంచ్ అనే వ్యక్తి ఏ తలకంపాడునే ఎక్కువ ఇష్టపూర్తిగా నా గ్రామం అన్న ఉద్దేశంతో ప్రతి మనిషికి కూడా ఏ చిన్న ఆపద వచ్చినా సాయం చేసే వ్యక్తి ఎవరైనా సరే, ఏ క్యాస్టులైనా మంచి పనులు చేయాలని కోరుకుంటాం. అలాంటి వ్యక్తినే గెలిపించాలనేది మా సూచన.
అట్లానే సార్, ఒకవేళ పార్టీ అధిష్టానం మిమ్మల్ని సర్పంచ్గా నిలబడమంటే మీరు చేస్తారా సార్ పోటీ?
ఇంకా ఆ నిర్ణయాలు మనం ఇప్పుడు చెప్పలేమండి. అది పార్టీ ఇష్టం ఉంటుంది, ఊర్లే ప్రజల ఇష్టం ఉంటుంది, ఒక లీడర్ల ఇష్టం ఉంటుంది. ఈ లీడర్లు కంటే ముందు ప్రజల ఇష్టం ఎక్కువ ఉంటుంది సార్. సర్పంచ్గా చేయాలంటే ప్రజలని మనసు పొంది సర్పంచ్గా పోటీ చేయాలి.
ఒకవేళ ఎవరైనా సర్పంచ్ చేస్తే దానికి మీరు సపోర్ట్ ఇస్తారా సార్?
మేము ఎవరు చేసినా కూడా మనస్ఫూర్తిగా గత 20 ఏళ్ళ సంది కూడా ఇప్పటికీ ఐదో సర్పంచ్, ఇప్పుడు వస్తే ఐదో సర్పంచ్ అండి. 4 సర్పంచ్ల కాంచి నేను మనస్ఫూర్తిగా ఎవరికైనా ఎవరున్నా సరే, మనకు నిన్నటి వరకు ఎక్స్ పార్టీకి ఉన్నా కూడా, అప్పుడు మిత్రుడైనా శత్రువు అయినా కూడా, మనం ఏంటంటే ఒక పార్టీనే ఎజెండాగా పెట్టుకొని ఆ పార్టీ కింద ఉన్నాం కాబట్టి ఆ పార్టీకి పనిచేయటం, ఆ పార్టీ వ్యక్తి ఎవరైనా సరే మన పార్టీలో పనిచేసినప్పుడు, మన పార్టీ తరఫున పోటీ చేసినప్పుడు ఆయనకు మనస్ఫూర్తిగా సపోర్ట్ చేసి పనిచేస్తాం. అది నిజమా కాదా అనేది ఇప్పటి వరకు కూడా రైతులకు ఉన్న బాధాకరమైన విషయం. దాంట్లో రైతు దేశానికి అన్నం పెట్టే రైతు సస్పెండ్లో ఇప్పటికి కూడా congress ప్రభుత్వం వచ్చినాక బోనాస్ ఇస్తా అంటుండు. ఆ బోనాస్ అనేది దొడ్డోడ్లకి ఇస్తానికి ఒకనాడు మాట్లాడతారు, సన్నోడ్లకి ఇస్తానికి ఒక రోజు మాట్లాడతారు. ఆ సన్నోడ్ల దొడ్డోడ్ల అనేది క్లారిటీ వాళ్ళు ఫస్ట్ క్లారిటీ తెచ్చుకుంటే రైతులను సస్పెండ్ పెట్టి ఆరుగాలు కష్టం చేసి ఆరుగాలు కష్టం చేసి పండించిన వడ్లని వాళ్ళు మేము ఈ పెట్టాలన్నా ఈ పెట్టాలనేది రైతులు బాగా సస్పెండ్లు ఉండు. ఏది పెడితే కరెక్టు, ఏది పెడితే మేము బోనస్ ఇస్తాం అనేది చేతనైతే చెప్పాలి congress ప్రభుత్వం. చేత కాకపోతే దాని గురించి వదిలేయాలి. వాళ్ళు ఏం పెట్టుకోవాలో వాళ్ళు అవి పెట్టుకుంటారు, పండిస్తారు, ఎక్కడో ఒక్కడ అమ్ముకుంటారు. కానీ మేము ఏదో ఇస్తాం ఏదో చేస్తాం అంటే వెనకట ఎవరో పటేల్ కనుక పొలం కోసినాక పరిగెరుకుండ్రు అన్నట్టు ఇప్పుడు వీళ్ళు మేము సస్పెండ్లో పెట్టి రైతులను ఆగం చేసే పరిస్థితులు. రైతులు అన్నేళ్ళంగా ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి ఒక్క రైతు ఆత్మహత్య చేసుకోలేదు, నాకు పంట పండలేదని, పొలం ఎండిపోలేదని, పొలం ఎండిపోయిందని ఆత్మహత్యలు చేసుకునేది లేదు. మళ్ళీ congress ప్రభుత్వంలో గతంలో రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు, మళ్ళీ ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి congress ప్రభుత్వం. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రైతులని బాగు చేసేందుకు వచ్చిండో చెడగొట్టేందుకు వచ్చిండో ఒక్క క్లారిటీ కన్ఫర్మేషన్ కరెక్ట్గా వాళ్ళు అసెంబ్లీలో తీర్మానం పెట్టుకొని సన్నోట్లకు భరోసిస్తారా దొడ్డోట్లకు భరోసిస్తారా అనేది దయచేసి వాళ్ళు క్లారిటీ ఇస్తే రైతుల బాధ రైతులు పడతారు. లేకపోతే వదిలేసిన బాగా పథకాన్ని. కానీ వాళ్ళు జనాన్ని కన్ఫ్యూజ్ చేసి జనాన్ని రైతు కష్టపడ్డ రైతుని మేలు చేయకుండా ఏం లేదు కానీ చెడు చేయొద్దని నేను కోరుకుంటున్నా.